Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 27వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే 30 కేజీల బాక్సులు అంటే ధర చూసుకుంటే ఈరోజు అయితే నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ధర అనేది కొంచెం భారీగానే పెరిగిందని చెప్పుకోవాలి. 150 రూపాయల నుంచి 690 రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. 150 rupees to 690 rupees దాకా అయితే పడుతుంది టాప్ ధరలో 30 కేజీల బాక్సు మదనపల్లి మార్కెట్లో. యావరేజ్ చూసుకుంటే 300 రూపాయల నుంచి 600 రూపాయల మధ్య అయితే పడుతుంది. 300 rupees to 600 rupees లోపు అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రమే ఈ 690 రూపాయల టాప్ ధర. ఇంకా చాలా మండీల్లో అయితే యాక్షన్ జరుగుతూ ఉంది. చూడాలి మరి టాప్ ధర ఎంత వెళ్ళిద్ది అనేది. నిన్న అయితే 450 రూపాయల టాపు, ఈరోజు ఇప్పటికే 690 రూపాయలు.